హాయ్ అండి, welcome to my channel easy cooking with Mani. ఇవాళ నేను మిరపకాయ ఉల్లిపాయలు తోటి బ పకోడీల కింద చేస్తున్నానండి. అంటే ఈ మిరపకాయలు బజ్జీ మిరపకాయలు, ఉల్లిపాయలు ఇలాగా సన్నగా ఈ చందమామల్లా కోసుకుని సన్నగా అవి రేకులన్నీ విడేటట్టుగా చక్కగా అంతా విడదీసేసుకోవాలి ముందే. అప్పుడు ఏమవుతుందంటే బజ్జీలు కొంచెం క్రిస్పీగా వస్తాయి, బాగుంటాయి. ఇలా విడదీసేసుకుని మొత్తం ఉల్లిపాయలు అన్నీ కట్ చేసేసుకుని, ఈ బజ్జీ మిరపకాయలు కొంచెం సన్నటివి దొరికాయి మాకు ఇప్పుడు, కొంచెం లావుగా ఉన్నా కూడా దొరుకుతాయి, ఏదైనా కానీ బాగానే ఉంటాయి. ఇందులో అయితే కారం తక్కువ ఉంటుంది కదా. ఒక నాలుగు ఐదు ఉల్లిపాయలు, ఈ బజ్జీ మిరపకాయలు ఒక రెండు వందల గ్రాములు. అది మధ్యలో ఉన్న ఆ గింజలు తీసేసుకుని, అంటే కారం తినేవాళ్ళు ఉంచుకోవచ్చు, గింజలు ఇలా తీసేసుకుని చక్కగా ఇది ముక్కల కింద తరిగేసుకోవాలి. బజ్జీలు అంటే మనం ఆకాగా వేసేసుకుంటాం, ఇలా కత్తిరించేసుకుని సన్న ముక్కల కింద. అప్పుడు ఏమవుతుందంటే అది బ ఉల్లిపాయలతో పాటు అది పకోడీల్లోకి వచ్చేస్తుంది, బాగుంటుంది. ఇలా ఈ గింజలు తీసుకునేటప్పుడు నాకు కొంచెం సెన్సిటివ్ అయినా నేను చేత్తో తీసాను, మండుతున్న తర్వాత కొంచెం మండేవాళ్ళు గ్లౌస్ వేసుకుని తీస్తే ఈ గింజలు తీయడం సులువైపోతుంది, అంటే చెయ్యి మండదు తర్వాత. నేను ఇవాళ పనాడావిడిలో అలా చేసేసాను. జనరల్గా మిరపకాయలకి గ్లౌస్ వేసుకుంటా. ఇది ఇలాగ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తరిగేసుకుని చక్కగా ఇందులో ఉప్పు, పసుపు, కొంచెం కారం. దీనికి మెజర్మెంట్స్ ఏమీ లేవు, మీ టేస్ట్ని బట్టి. ఇవాళ వాన పడుతుందండి, అందుకని పిల్లలు బజ్జీలు అవి అడిగారు, అదే పకోడీలు అడిగారు, చేశానన్నమాట. అదీగాక ఈ మధ్యన ఒక మా ఫ్రెండ్ ఒక ఆవిడ రోహిణి మేడం అడిగారు, బారిష్ ఆ రహీ హై నా కుచ్ గర్మా గరం బనావ్ కర్కే అని అడిగారు అనమాట. అన్ చేస్తా అందుకు చేస్తున్నాను. రోహిణి మేడం ఆప్ భీ బనాయియే, బహుత్ టేస్టీ లగేగా ये.
ఇది ఇలాగ అన్నీ వేసుకుని, అంటే ఉప్పు, పసుపు, కారం, కారం కొంచెం ఇది కాశ్మీరీ లాల్ పౌడర్ వేసాను. దాని తర్వాత ఏమో శనగపిండి, Besin(chana శనగపిండి మనం మరీ ఎక్కువ వేసుకోకూడదు, మరీ తక్కువగా, జస్ట్ మనకు ముక్కలు ఇలా కనపడుతూ ఉండాలి. లేకపోతే పకోడీల కింద రావు, బజ్జీల కింద వస్తాయి. ఇలా ముద్దల కింద బ ఉండల కింద వస్తాయన్నమాట. పకోడీ అంటే చక్కగా విడివిడిగా క్రిస్పీగా ఉండాలి. ఈ శనగపిండి వేసిన తర్వాత తర్వాత బియ్యపిండి కూడా కొంచెం వేసుకోవాలి. అది కొంచెం పిండి, ఎందుకంటే అది క్రిస్పీగా వస్తుంది అన్నమాట. కొంచెం బియ్యపిండి వేసి అంతా కలిపి అప్పుడు అవసరమైతే కొంచెం నీళ్ళ చుక్కలు వేసుకోవాలి. ముందు నీళ్ళు వేయకూడదు. ఎంచేతంటే ఉల్లిపాయలోంచి ఈ ఉప్పుకి అది నీరు బయటకు వస్తుంది. అది చూడండి, కొంచెం కొంచెం నాలుగు చుక్కలు అనమాట, అంతకంటే ఎక్కువ వేయకూడదు. లేకపోతే అది బజ్జీల కింద తయారవుతుంది, పకోడీల కింద ఉండదు. పిండి సరిసమంగా ఉంది, అందులో ముక్కలన్నీ విడివిడిగా కనపడుతున్నాయి. ఇప్పుడు నూనె వేసుకుని నూనె కొంచెం బాగా కాగనివ్వాలి. బాగా కాగి బాగా వేగాక ముక్కలు కొంచెం మరీ లో ఫ్లేమ్ పెట్టుకోకూడదు, అప్పుడు నూనె పీల్చేస్తాయి పకోడీలు. బారిష్ వస్తుంటే, వాన వస్తుంటే చాలా ఇలాంటి వేడివేడిగా తినడానికి చాలా బాగుంటాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది, అది కొడితే ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇది ఇలా బాగా వేగాక, దోరగా వేగాక మనకి తెలుస్తుంది ఆ వేపు. మరి పచ్చిగా ఉండగా తీయకూడదు. అలా బాగా వేగాయి చూడండి. ఇలా వేగాక చక్కగా తీసేసుకొని అది మనం ఇది టొమాటో కెచప్ వేసుకు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఈ కారం వీటితోటి అలా ఉత్తినోటినే తినేసేయచ్చు మనం.
మొత్తం నేను చేసిన దానికి ఇలాంటివి ఫోర్ టైమ్స్ నాలుగు వాయిలు అయ్యాయి. అంటే ఇంట్లో నలుగురు ఉంటే కనుక ఇది బాగా ధారాళంగా తినచ్చును. ఐదుగురికి కూడా సరిపోతుంది కొంచెం కొంచెం తింటే. మా ఇంట్లో కొంచెం ఎక్కువ తింటారు చిరుతిళ్ళు అవి, దాంతో మాకు కొంచెం ఎక్కువ కావాలి. ఇలా చేసుకొని మనం సర్వింగ్ మనం సర్వ్ చేసుకుని తినేయడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thanks for watching.